Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు మూడవ తారీఖు. ప్రతి నెలలాగే ఈరోజు కూడా ఉచిత వాస్తు సలహాల కార్యక్రమం కొనసాగుతుంది. ఈ ఉచిత వాస్తు సలహాలు బీదవారికి మరియు సింగిల్ ఫ్లోర్లో ఉన్నవారికి మరియు వాస్తు పండితులకి డబ్బు చెల్లించలేని నిరుపేదలకు ఉచితంగా మన భూమానందాశ్రమంలో ఉచిత వాస్తు సలహాలు ఇచ్చి పంపడం జరుగుతుంది. ఆ క్రమంలో ఈరోజు రాజమండ్రి నుంచి, అనంతపురం నుంచి, కర్ణాటక నుంచి చాలామంది విచ్చేశారు. ఎంతోమందికి ఇప్పటికే వాస్తు సలహాలు ఇచ్చి పంపించాము. ఇంకా కొంతమంది వస్తూనే ఉన్నారు. వారందరికీ కూడా ఉచిత వాస్తు సలహాలు అందిస్తామని తెలియజేస్తూ, ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమం వల్ల ఉపయోగం ఉందా లేదా ప్రజలకు అనేది ఉచిత వాస్తు సలహాలకి వచ్చిన వారితో మాట్లాడిస్తాం.
ధనంజయ స్వామి గారికి ధన్యవాదములు. ముందుగా నేను రాజమండ్రి నుంచి వచ్చాను వాస్తు సలహాల కోసం. నాకు ఉచిత వాస్తు సలహా దాని గురువు గారు నాకు చెప్పినారు. అదేవిధంగా నేను పాటిస్తానని మాటిస్తున్నాను. అది చేసిన తర్వాత నాకు శుభ ఫలితాలు వస్తాయని ఆశిస్తున్నాను. ఉచిత వాస్తు సలహాల పాటు ఉచిత అన్నదాన సమాధానం కూడా జరుగుతుంది ఇక్కడ. దానికి ధన్యవాదములు.
గురువుగారి ధన్యవాదాలండి. మేము రాజమండ్రి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈ వాస్తు సలహాలు తీసుకోవడం గురించి ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి చాలామంది అనేక చోట్లకి వెళ్తున్నారు. కానీ వారికి సరైన సలహాలు సూచనలు ఇచ్చే గురువులు లభించకపోవడం అనేది దురదృష్టం. కానీ ఈ భూమానంద ఆశ్రమంలో ధనంజయ గురువు గారి ద్వారాగా మాకు సరైన సలహాలు సూచనలు అందుతున్నాయి. డబ్బు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి అన్ని రకాలుగా కూడా సహకరించి చాలా తేలిగ్గా ఉచితంగా సలహాలు ఇస్తూ వాళ్ళకి అన్ని రకాలైనటువంటి సహకార సహాయ సహకారాలు అందిస్తున్న గురువు గారికి పాదాభివందనాలు. ఈ స్వాస్థ సలహాలు తీసుకున్న అందరూ కూడా చాలామంది అనేక విధాలుగా బాగుపడటం జరిగింది. యూట్యూబ్లో చూసి మీరందరూ మరిన్ని విషయాలు తెలుసుకుని గురువుగారి దగ్గరికి వచ్చి స్వయంగా తీసుకెళ్ళి అవకాశం ఉంటే తీసుకెళ్ళి సరి చేసుకోవాల్సి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి ధన్యవాదాలు.
పార్వతీ పరమేశ్వర సభాముఖమైనటువంటి గురువు గారికి పాదాభివందనాలతో నమస్సుమాంజలి. గురువు గారు ఎన్నో రకాలుగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వాస్తు యొక్క జ్ఞానాన్ని వారికి ప్రసాదించి వారికి వాస్తు యొక్క అన్నిటిని సరిచేసి ప్రతి ఒక్కరికి కూడా సర్వేజన సుఖినోభవంతున్న రీతిలో గొప్పగా చేస్తున్నారు. గురువు గారికి మరొకసారి పాదాభివందనాలు. నేను కూడా ఇక్కడికి అతి కష్ట పరిస్థితుల్లో మూడు నెలల నుంచి రాలేక ఈ నెల వచ్చాను. గురువు గారి యొక్క ఆశీస్సులు అన్ని సరదా అన్ని ప్రతి ఒక్కటి నాకు లభిస్తున్నాయని చెప్పని భావిస్తున్నాను. ఆయన యొక్క వాస్తు వారి చేతిలో పూర్తిగా పడి నేను పూర్వ వైభోగాన్ని కోల్పోగలనని, తిరిగి కోలుకొని నేను పోగొట్టుకున్నటువంటి ధనాన్ని సమస్త భోగాల్ని కూడా తిరిగి అనుభవించగలనని ఆశిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి సద్వినియోగాన్ని ఇచ్చినటువంటి గురువు గారికి వాస్తు శాస్త్రాన్ని నమ్మండి, దాని యొక్క బ ఇది పూర్తిగా ఫలితాలు అన్నిటినీ వాటి వివరణలోనే తెలుస్తాయి, జన్మలోనే తప్పితే మరొక రకంగా ఎవరికి తెలియజాలు. గురువుగారు ఇంత చదివి ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వచ్చి వినియోగించుకుని వారి వారి కష్టాలని తొలగించుకుని అందరితో పాటు వారి యొక్క ఇదికి సమాజ శ్రేయస్సు గొప్పదిగా భావిస్తూ చేస్తున్నటువంటి గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలని కూడా కోరుకుంటున్నాను. ఇక్కడ అన్నదానం సమస్త రీతిలో శుభంగా ఇక్కడ జరుగుతుంది. వసతితోటి అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి గురువు గారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను.
గురువు గారికి పాదాభివందనాలు. నేను పొదిలి నుండి వచ్చాను, ప్రకాశం జిల్లా పొదిలి మాది. నేను గత నాలుగు సంవత్సరాలుగా చాలా అజ్ఞానంలోను ఉన్నాను. గురుగారు యూట్యూబ్ ద్వారా నేను ఇంత దూరం వచ్చి గురుగారి సలహాలు తీసుకొని గురువుగారి దగ్గర వచ్చి పాదాభివందనాలు చేశాను.
అందరికీ నమస్కారము. ధనుంజయ స్వామి వారికి పాదాభివందనాలు. మేము చాలా రోజుల ఇంకా చాలా బాధల్లో ఉన్నాము. దీనికి సమస్యకు పరిష్కారం తెలియక ఇక్కడికి వచ్చాము స్వామి దగ్గరికి. స్వామి మాకు పరిష్కారం చెప్పారు. మేము అదే విధంగా పాటిస్తాము. అదేవిధంగా మీరందరూ ఎవరికైనా ఇలాంటి వాస్తు సమస్యలు ఉంటే స్వామిని అడిగి పరిష్కారం తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. వాస్తు పండిట్ ధనంజయ స్వామికి పాదాభివందనాలు. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా మేము కట్టిన బిల్డింగ్లో చాలా ఇబ్బందులు పడి ఎన్నో డబ్బులు పోగొట్టుకొని నలభై యాభై లక్షల డబ్బులు పోగొట్టుకొని చివరికి దీనస్థితిలో నిల్చున్నాం స్వామివారి దగ్గర. స్వామివారు ఇప్పుడే ఉచిత సలహా ఇచ్చారు. ప్లానింగ్ అంతా మొత్తం చూసి పలానా పలానా రెడీ చేసుకుని సరిపోతుందని చెప్పారు. ఇక్కడికి ఇచ్చేసినట్టు ఎక్కడెక్కడ దూర దూర సుదూర ప్రాంతాల నుంచి వస్తూ వారి వారి వాస్తు ప్రాబ్లమ్స్ తెలియజేసుకొని దానికి రెమెడీస్ స్వామిగారి దగ్గర నుంచి తీసుకొని ఎంతోమంది బాగుపడుతున్నారు. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మేము అందరూ బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెల నెల ప్రతి నెల మూడవ తారీఖు ఉచిత వాస్తు సలహాలు ప్రతి ఒక్కరికి గురువు గారు ఇక్కడ తెలియజేస్తున్నారు. దయ ఉంచి ఇట్లా వాస్తులో ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఉచిత సలహాలు తీసుకొని వారి వారి జీవితాలు బాగుపరచుకోవాలని కోరుచున్నాను.
గౌరవనీయులైన ధనంజయ స్వామి గారికి పాదాభివందనాలు. వాస్తు అంటే నేను చాలా కేర్లెస్గా ఉండేవాడిని, నాకు తెలియక. కానీ ఈరోజు మా ఇంటి వాస్తు చూపిస్తే చాలా దోషాలు ఉన్నాయి, వాటికి అన్నిటికీ పరిష్కారం చెప్పగలి చెప్పాను. అదేవిధంగా ప్రతి నెల కూడా మూడవ తేదీ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం అనేటువంటిది ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా అన్నదానం కూడా జరుగుతుంది. అన్నదానం గురించి అనేది కాదు, మూడవ తేదీ ఉచితంగా సలహాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి స్వామివారిని కలిసి మన ఇల్లు ఎలా ఉన్నా కానీ మనం కన్ఫర్మ్ చేసుకొని వాస్తుపరంగా మనం ఉన్నామా లేదా అనేది, మనకి ఏం సమస్యలు వస్తున్నాయి, ఎందువల్ల వస్తున్నాయి, దానికి వాస్తు ఏమన్నా మనకి ఏమైనా ప్రాబ్లం కలుగుతూ ఉందా అనేది ప్రతి ఒక్కరు కూడా దాన్ని కన్ఫర్మ్ చేసుకున్నట్లయితే మన జీవితాలు చాలా బాగుంటాయి అనేది నాకు అర్థమైంది. కావున ప్రేక్షకులు ఈ యూట్యూబ్ చూసే వాళ్ళందరూ కూడా ఒక్కసారి సార్ని విజిట్ చేయండి. మీకున్నటువంటి అన్ని దోషాలు, అన్ని సమస్యలు, వివాహాలు కానీ, తర్వాత అమ్మడం కొనడం కానీ, కొత్త ఇల్లు కట్టుకోవడం కానీ, తర్వాత ఇవేమైనా కానీ మనకు చాలా క్లియర్గా అర్థమయ్యే విధంగా సారు చెప్పగలగడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఈ ఆశ్రమాన్ని విజిట్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. Thank you.
గురువారికి నమస్కారము. మాది దేవనకొండ మండలము, గుండ్లకొండ గ్రామము. మేము పదిహేను ఏళ్ళుగా చాలా ఇబ్బంది పడుతున్నాము. అందుకే స్వామివారి దగ్గరికి వచ్చి మరి ఏమి ప్రాబ్లం ఉందో తెలుసుకొని స్వామివారు సలహాలు ఇచ్చారు. దాన్ని చేసుకొని తర్వాత మరి బాగుపడితే మరి స్వామివారి దగ్గరికి వచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకొని పోతాము. ఇక్కడ ప్రతి నెల మూడవ తేదీ ఉచిత సలహాలు ఇస్తున్నారు. అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి భోజనం కూడా పెట్టి పంపిస్తున్నారు స్వామివారు. ఎవరన్నా ఈ వాస్తు ప్రాబ్లం ఉండే వాళ్ళు వచ్చి తెలుసుకొని పోవాల్సిందిగా కోరుతున్నారు.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా ఉచిత వాస్తు సలహాలకు వచ్చిన వారి అభిప్రాయాలు. ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమం ఐదు సంవత్సరాలుగా మన భూమానందాశ్రమంలో కొనసాగుతుంది. అందులో భాగంగా ఈరోజు చాలామంది విచ్చేశారు. ఇంకా సుదూర ప్రాంతాల నుంచి సాయంత్రం వరకు వస్తూనే ఉంటారు. వచ్చిన ప్రతి ఒక్కరికి నిరాశపరచకుండా ఉచిత వాస్తు సలహాలు ఇచ్చి పంపడం జరుగుతుంది. అయితే ఈ ఉచిత వాస్తు సలహాలు బీదవారికి మరియు సింగిల్ ఫ్లోర్ ఉన్న వారికి మరియు వాస్తు శాస్త్రజ్ఞులకు డబ్బు చెల్లించలేని కడు నిరుపేదలకు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. కొత్త ఇండ్ల ప్లాన్లు, కొత్త ఇంటి వాస్తు మార్పులు, ప్లాను మార్పులు వంటివి ఈ మూడవ తారీఖు మాత్రము కుదరదు. అలాంటి వారు మూడవ తారీఖు రావద్దని తెలియజేస్తూ, నాతో పాటు ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి మరొక వాస్తు శాస్త్రవేత్త ముడియం రామకృష్ణారెడ్డి గారు కూడా నాతో పాటు ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నారు. అభినందనలు తెలియజేస్తూ వారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
స్వామికి నమస్కారం. నాది సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలం. నా పేరు ముడియం రామకృష్ణారెడ్డి, మరువపల్లి విలేజ్. వాస్తు అనేది చాలామందికి దాంట్లో ఏముందిలే వాస్తులో ఊరికనే పండితులు డబ్బు తీసుకొని పోయేది అని అనుకుంటారు. మహాభారతం లాంటి అప్పుడు కూడా పాండవులు కౌరవులు యుద్ధం ఎందుకు వచ్చింది? మయుడు అనే ఒక శిల్పి, వాస్తు వాస్తు శిల్పి, ఆయన పాండవులు మాకు ఒక ఇల్లు కట్టిమ్మని అడిగారు మయుణ్ణి. ఆ మయుడు బ్రహ్మాండంగా కట్టించినాడు. కానీ మధ్యలో గుంతలు పెట్టడం వల్ల, జలాశయం పెట్టడం వల్ల ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. మహా మహాభారతంలో మహాయుద్ధమే జరిగింది. కాబట్టి అంత బాగా కట్టిన మయుడు కూడా ఒకసారి పొరపాటు పడి దానివల్లనే పోయిందని తెలుసు. అది ఎందుకు అక్కడ కట్టాల్సి వచ్చిందో ఆ జలాశయము ఆయనకు మాత్రమే తెలుసు. అది యుద్ధం రావాలని కట్టినాడా, ఇంకోటి కట్టినాడా, ఎవరైనా చెప్పింటే కట్టినాడా, ఏదేమైనప్పటికీ కూడా అంత బాగా కట్టిన మయుడు మరి ఆ గుంతలు ఎందుకు పెట్టినాడో తెలియదు. అందుకని మనకు భేదాలు పెట్టిండొచ్చు, మన బంధువులు పెట్టిండొచ్చు, మన సౌకర్యం కొద్దీ మనం ఇల్లు కట్టించుకోండొచ్చు, ఆ సౌకర్యం వాస్తు ప్రకారం లేకపోవచ్చు. కానీ వాస్తు పండితులతో చూపించుకొని ఇలాంటి మహనీయులతో మరి చూపించుకోవడం వల్ల మనకు అనేక మంచి జరుగుతుందని నేను మనసా వాచా కర్మాన్ని నమ్ముతున్నాను. మీరు నమ్మండి. వాస్తును భగవంతుడిచ్చిన ఈ చిన్న జీవితాన్ని ఎంజాయ్ చేయండి. ఓం నమః శివాయ.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా అందరి వాక్యాలు. మీరు కూడా ఏవైనా సమస్యలతో బాధపడుతూ ఉంటే, ఇబ్బందులు పడుతూ ఉంటే, సంతానం లేకుండా ఉంటే, ఆరోగ్యాలు సరిగ్గా లేకుండా ఉంటే, మ్యారేజెస్ కాకుండా ఉంటే, దాన్ని వీటన్నిటికీ కూడా వాస్తు దోషం కారణం కావచ్చు. వాస్తుని నిర్లక్ష్యం చేయకుండా మీకు దగ్గరలో ఉన్న వాస్తు పండితులతో వాస్తు చూపించుకొని మీరు వాస్తు సరిచేసుకొని ప్రజలందరూ బాగుండాలని కోరుతూ, అలా వాస్తు పండితులను పిలిపించి వారికి డబ్బు చెల్లించలేని బీద స్థితిలో ఉన్నవారు మా ఆశ్రమానికి ప్రతి నెల మూడవ తారీఖు ఇక్కడికి మీ ఇంటి ప్లాన్ గీసుకొని వస్తే చాలు, మేము ఇక్కడ మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు ఏవి అనేది మీకు తెలిపి ఉచితంగా చెప్పి పంపిస్తామని తెలియజేస్తూ, ప్రజలకు ఉచితంగా సేవ చేయడానికి అవకాశం కల్పిస్తున్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.